నమస్కారం సార్.
ఏం జరిగింది పోసాని గారు ఇట్లా చేయెత్తి దండం పెడతా ఉన్నారు?
ముఖ్యంగా ఈరోజు
వారం క్రితం బిఆర్ నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టారు, ఇంతలోనే అంత మార్పు ఏంటి?
సార్ నేను ఒక మాట ముందు, దీనికంటే ముందు ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నాను సార్.
యా,
11 మంది ఎమ్మెల్యేలు ఇచ్చినా కూడా 40% ప్రజాబలం ఉందన్నా కూడా అసెంబ్లీకి రాకుండా పారిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఏదో చేద్దాం ఏదో సాధిద్దాం అనుకొని డిబేట్లో పాల్గొంటున్న మన వెంకటరెడ్డి గారు చాలా గొప్పవాళ్ళుగా నేను భావిస్తూ ఈరోజు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
ఓకే
అంటే మీరు కల్చరల్ వింగ్ లో ఉండాలి, కొంచెం ఇట్లాంటి మాట్లాడే వాళ్ళే కల్చరల్ వింగ్ లో ఉంటారు.
ఎందుకంటే ఇలాంటి అరుదుగా ప్రజలను ఫేస్ చేసే వాళ్ళని మనం కాపాడుకోవాలా. ఇంతకుముందు మనం అన్నట్టు సాక్షికి తప్ప ఏ ఛానల్కు పోని నాయకులు ఉన్నారు ఆ పార్టీలో. అలాంటిది నేను సమాధానం చెప్పగలుగుతాను, ఏదో ఒక విధంగా మభ్యపెట్టగలుగుతాను ప్రజల్ని అని ధైర్యంగా వచ్చే ఏకైక వెంకటరెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది సార్ మనకి. ఆయన మీరందరూ చేరి ఇట్లా బెదరగొట్టేస్తే ఆయన రేపటి నుంచి రాకపోతే ఎట్లా సార్ ఈ ప్రజలకి ఆయన కోరుకునే entertainment దొరికేది?
మీరేం కంగారు పడ్డారు సార్, బెదర కొట్టండి అయినా వస్తా, మళ్ళీ హామీ ఇస్తున్నా
ఓకే
ఆయన ముందే entertainment ఎత్తుకుంటున్నారు, మీరు బెదరకొట్టి తిరిమేస్తే
మీకు. మీరు బెదర కొట్టినా వస్తా,
ఓకే.
ఎట్లా?
మీరు నలుగురు అడ్డుపడినా వస్తా. ఏం
అది
ఇదిగో
పారిపోయేటటువంటి క్యారెక్టర్ కాదు మనది.
అందుకే సార్ మీరంటే మాకు
ఒకటండి, ఆయన సింహం సింగిల్గా
నిన్ను కూడా కలిపి
చాలా గౌరవం,
వస్తాడు, ఆయన సింహం సింగిల్గా వస్తాడు. కంటిన్యూ చేయండి మీరు.
మీరంటే మా గౌరవం అందుకే, మీరంటే మా గౌరవం అందుకే.
వస్తాం, మీరు కంటిన్యూ చేయండి.
ఇకపోతే డిబేట్లోకి వస్తాం సార్. ఈరోజు విషయం ఏంటంటే సోషల్ మీడియా ఎంత భ్రష్టు పట్టిపోయింది, ఎంత పొల్యూట్ అయిపోయింది, దీన్ని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు. డిప్యూటీ సీఎం గారు ఆయన ఆవేదన వెళ్ళిపుచ్చినవన్నీ చూసాం మనం.
అవును,
దాని తర్వాత జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ, వర్రా కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇది మంచిదా కాదా నాకు వెంకటరెడ్డి గారు చెప్పాలా? నువ్వు అన్నావు, నేనన్నావు, నువ్వు అట్ట ఆ మాట అంటే నేను ఈ మాట అన్నాను అనేది డిస్కషన్ జరుగుతుంది. కానీ అసలు ఈ వ్యవస్థనే క్లీన్ చేయాలా, మంచి పని చేస్తున్నారు అనే ఒక అప్రిషియేషన్ ఏమైనా ఉందా ఆయన దగ్గర నుంచి? చెప్పండి. మీ తల్లినంటే ఒకటి, మా తల్లినంటే ఒకటా? మొత్తం మీద వీళ్ళు పొల్యూట్ అయిపోయారా లేదా?
ఎవరైనా ఒకటే కదా.
మీరు చెప్పే సోకాళ్ళు ఎవరైనా కావచ్చు, పొల్యూట్ అయిపోయారా లేదా? అది ఏ పార్టీలైనా ఉండండి. ఒక మంచి అవకాశం వచ్చింది ఇప్పుడు, ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది రాష్ట్రంలో. దాన్ని ఎందుకు మీరు డైల్యూట్ చేస్తారు వెంకటరెడ్డి గారు? పరిణామాలు రాను రాను మారాలి, మంచి దిశగా ఈ రాష్ట్రం మారాల. ఉపయోగించుకోండి మీ సోషల్ మీడియాని మంచి కోసం, అంతేగాని ప్రజల్ని నాయకుల్ని ఏమీ చేయలేక, ప్రజల్లో ఆదరణ పొందలేక ప్రతిపక్షాలుగా ఉండవచ్చు, అధిక ఇంకో పరపక్షాన్ని మానసికంగా కుంగతీయడానికి మీరు సోషల్ మీడియాను వాడుకున్నారే తప్ప ఏ రోజన్నా మీరు మంచి కోసం వాడుకున్నారా? మీరు అది చేసాం ఇది చేసాం అన్నారు, నవరత్నాలు అన్నారు, దానికోసం వాడుకున్నారా మీరు ఈ మీడియాని? మీ ఈ సోకాల్డ్ ఈ వ్యవస్థని మీరు పెట్టుకున్నారు. డిజిటల్ కార్పొరేషన్ అని పెట్టి ప్రజల ధనాన్ని ఉపయోగించి మీరు చేసిన పనులేంటి? ఇవన్నీ మీకు మనసుకు నచ్చుతున్నాయా? అందరికీ నీతులు చెప్తారు కదా మీరు. ఇవన్నీ ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అరే మేము ఇది అన్నామంటే మీరు అదన్నారంటారు. ఎవరు ముందు అనేది కాదు ఇక్కడ విషయం. ఒక అవకాశం వచ్చింది, సోషల్ మీడియాని క్లీనప్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఈ పొల్యూషన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం వచ్చింది, చేస్తున్నాం. మీరు కూడా కన్స్ట్రక్టివ్గా ముందుకు రండి. ఎవరైనా మా సైడ్ నుంచి కూడా అదుపు తప్పి మాట్లాడుంటే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేదానికి అవకాశం ఇది. అందరూ భయపడి తగ్గి ఒక మంచి వాతావరణం ఏర్పరచుకునే స్థితిలో మీరు ఎందుకు అందరినీ సమర్థిస్తారు? ఏం చేస్తున్నారు ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు, ఒకప్పుడు ముఖ్యమంత్రి గారు, మీరు అసలు సమర్థించచ్చా? మీ సొంత చెల్లిని తల్లిని దూషించిన వాళ్ళని ఈరోజు మీరు సమర్థించచ్చా? అక్కడే చాలా బాధ కలుగుతా ఉందండి నాకు. ఎవరైనా కావచ్చు, మా పార్టీలో కూడా ఎవరైనా తప్పు చేస్తుంటే మాకు చెప్పుకునే అవకాశం వచ్చింది, ఇప్పుడు వార్నింగ్ ఇచ్చే అవకాశం వచ్చింది. మీరు అది కూడా పక్కదారి పట్టిపోయి మళ్ళీ మొదటి స్థానంకి వచ్చే స్థితిలో ప్రవర్తించకూడదని నేను ముఖ్యంగా మీకు చెప్తున్నా. ఈరోజు మేము వాడుకున్నాం సోషల్ మీడియాని. అందరికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను వ్యతిరేకించిన వాడిని నేను. ఒక పద్ధతిగా కన్స్ట్రక్టివ్గా ఎవరు నన్ను ఈ రోజు కూడా ఒక కేసు పెట్టలేని విధంగా నేను విమర్శించా. కావాలంటే వెంకటరెడ్డి గారు చూసుకోవచ్చు, ఈ రోజుకి నా ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇంకా సోషల్ మీడియా అకౌంట్లు కానీ.
అవును అవును. అంటే అందరూ మీలాగా ఉండరు కదా నరసింహప్రసాద్ గారు, మీరు చాలా చక్కగా కల్చరల్ యాక్టివిటీస్ చేసి విమర్శించారు.
నేను అదే చెప్తున్నాను సార్, ఉండాలి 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 అంటున్నా నేను.
అవును
మేము కూడా ఎందుకు అంటున్నాం అంటే తప్పుని తప్పుగా చూపిస్తేనే దానికి విలువ ఉంటుంది సార్.
అవును
తల్లుల్ని మాట్లాడి చెల్లెల్ని మాట్లాడితే ఏమి మీరు దాన్ని సాధించగలుగుతారు? క్షణిక ఆనందం అది. మానసికంగా ఎదుటివాడిని దూషించమని ఒక మీకు మీ యొక్క సెల్ఫ్, మీకు ఒక క్రూరత్వం మీరు చూపించుకున్న వాళ్ళు అవుతారు తప్ప దాంట్లో ఏ రోజు మీరు విజయం సాధించలేరు. అందుకే మీకు ప్రజలు బాగా గమనించారు. మేము అన్నామన్నారు, మీరు అన్నామన్నారు. ఈరోజు ఎవరిని అసెంబ్లీకి పంపించారు? ఎవరిని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు ప్రజలు? ఇది మీరు గమనించారా?
అవును
ఇదంతటికి కారణం మీరు ఏదైతే ఊహించుకొని స్థాపించుకున్నారో ఈ పేక మేడల్ లాంటి ఈ వ్యవస్థని, ఈ సోషల్ మీడియాలో ఫేక్ అనే ఒక సామ్రాజ్యాన్ని మీరు స్థాపించుకున్నారో అదంతా ప్రజలు గమనించి మిమ్మల్ని కూలదోశారు. అందుకే ఈ రోజు ఒక మంచి వాతావరణం వచ్చేదానికి అవకాశం ఉంది ఈ రాష్ట్రంలో. మీరు కూడా ఎవరైనా మా పక్షాన తప్పు చేసుంటే ఇలా పబ్లిక్గా కాకుండా కన్స్ట్రక్టివ్గా ఎత్తుకొని పోయి రిపోర్ట్స్ ఇవ్వండి, జినైన్గా అడగండి.
అవును.
ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తుంది. మాకు ఎలాంటి పక్షపాతాలు లేవు. మీరు చేసిన గతంలో చెడు పనులు ఈ ప్రభుత్వం అవలంబించడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే నిన్న సీఎం గారు కూడా మీ గతంలో సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, అది నాకు బాగా నచ్చింది సార్. ప్రజలు ఆదరించినంత కాలం మాత్రమే అధికారంలో ఉంటారు అన్నాడు.
ఓకే.
ఎస్, మేము నమ్ముతాం అది.
అంతే కదా.
ప్రజలు మిమ్మల్ని ఆదరించకుండా పోయిన దానికి కారణాలు మేము ఈరోజు మా గుణపాఠాలుగా నేర్చుకుంటున్నాం. మేము ఎందుకు మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు? 151 సీట్లు వస్తే మిమ్మల్ని ఎందుకు కాదు అని 11కే పరిమితం చేశారు? దాని నుంచి మేము గుణపాఠాలు నేర్చుకుంటున్నాం. మీరు చేసిన తప్పుల్ని మేము చేయకూడదని మేము మీ నుంచి మేము పాఠాలు నేర్చుకుంటున్నాం. కాబట్టి గతం ఏదో జరిగిపోయింది కాబట్టి మీరైనా సరే ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దోషుల్ని, క్రూర మనస్తత్వాలు కలిగిన వాళ్ళని మీరు సమర్థించద్దండి.
అవును,
అది వర్రా కావచ్చు, శ్రీరెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
అది ఏ పార్టీ అయినా నరసింహప్రసాద్ గారు.
మీ నాయకుడు మౌనంగా ఉండడం వల్లనే గతంలో వాళ్ళు రెచ్చిపోయారు.
అవును,
కాబట్టి దీంట్లో కొద్ది గొప్ప మీ నాయకుడు కూడా పాపం ఉంది.
right
అందుకే ఇకనైనా జాగ్రత్తగా ఉండి దోషుల్ని శిక్షించే దాంట్లో అడ్డుపడద్దండి.
right
ఈ రాష్ట్రం మంచి పేరు తెచ్చుకోవడంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సార్.
right yeah
ఇంతకు మించి మీరు ఏదైనా వాదిస్తే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను వెంకటరెడ్డి గారు.
రైట్.